మంత్రి Vivek Venkataswamy మంచిర్యాల జిల్లా మందమర్రిలో నూతన బస్ సర్వీసును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా 4 బస్ సర్వీసులను ఏర్పాటు చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ను కోరినట్లు తెలిపారు.
సార్ మీద పడతాయి మరి. ఓకే రైట్ సార్ కొంచెం ముందుకున్నాడు సార్, కొంచెం ముందుకు సార్, కొంచెం పైకి ఎత్తాను సార్.
సార్ ఇటు సార్, ఇటు సార్.
మీరు ముందుకు పోండి.
అవకాశం లేదు.
పోతారట.
మీరు పడరు అలా పడరు కానీ ఇక ఆగండి అమ్మా, అటే ఉండండి.
ప్రజలందరూ కూడా సార్ మాకు స్కూల్ బస్ పిల్లలకు బస్సు సౌకర్యం అవసరం, వారికి మందమర్రి సెంట్రల్ నుంచి బస్సు లేదంటే మొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారితో మాట్లాడడం జరిగింది. వారి ఆదేశాల ప్రకారంగా MD Telangana road transport corporation MD, ఇతర ఆఫీసర్స్ వాళ్ళందరూ కూడా వచ్చి ఇది ఇమీడియట్లీ స్టార్ట్ చేస్తాం సార్ అని చెప్పి ఈరోజు ఈ బస్ ఫెసిలిటీ స్టార్ట్ కావడం జరిగింది. నేను వాళ్ళందరికీ ఇదే కోరుతున్నాను, మీరు బస్ ఫెసిలిటీ మంచిగా వాడుకోండి. ఎందుకంటే ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు మహిళలకు బస్ ట్రావెల్ ఫ్రీ ఉంది, కానీ స్కూల్ టైమింగ్స్లో స్కూల్ పిల్లలకు పోవటానికి ఆ ఫెసిలిటీ కల్పించాలని చెప్పి అందరితో కోరుతూ మళ్ళొక డిమాండ్ వచ్చింది మార్నింగ్ 5 o'clockకి, ఎందుకంటే భాగ్యనగర్ ఎక్స్ప్రెస్ ఆపడం వలన ప్రజలకు ఇబ్బంది ఉంది. మందమర్రి టు హైదరాబాద్ 5 గంటలకు ఒక బస్సు వేయాలని చెప్పి వారికి కూడా కోరడం జరిగింది. ఆర్టీసీకి త్వరలోనే ఆ బస్ ఫెసిలిటీ కూడా ప్రారంభం చేస్తాము. మొన్న రివ్యూ మీటింగ్లో కూడా నేను చెన్నూరు నియోజకవర్గంలో, ఇక్కడే కాదు మందమరే కాదు, చెన్నూరు టౌన్లో, చెన్నూరు గ్రామాలలో అన్ని చోట్ల కూడా కనెక్టివిటీ వచ్చేలాగా డిస్కస్ చేయడం జరిగింది. ఆర్టీసీ వాళ్ళందరూ కూడా 4 బస్సులు మాకు వస్తే బాగుంటుందని చెప్పి వారు కోరారు. దాని ప్రకారంగానే ఎండి గారు కూడా తక్షణమే 4 బస్సెస్ శాంక్షన్ చేశారు. సో అన్ని గ్రామాలు కూడా ఆర్టీసీతోని లింక్ అవుతాయి. నేను అన్ని ఎక్కడైతే రోడ్లు బాగాలేవో ఆ రోడ్లు కూడా చాలా మటుకు ఫారెస్ట్ ఏరియాలో ఉన్నప్పటికీ కూడా ఆ పర్మిషన్స్ తీసుకొని ఆ రోడ్స్ కూడా మంచిగా చేసి ఈ బస్సు సౌకర్యం కల్పించేలాగా చేస్తున్నాము. చెన్నూరు టు కాటారం, చెన్నూరు టు మాదేపూర్, మన కాళేశ్వరంకి గుడికి పోవడానికి కూడా దుగ్నపల్లి నుంచి ఎర్రగొంటపల్లి నుంచి ఈ 2 రూట్లు కూడా ఆల్టర్నేటివ్ డేస్లో ఆ బస్సు నడుస్తుంది. సో ప్రజలకు ఏదైతే సౌకర్యం అవసరమో అన్ని కూడా ఆర్టీసీ ద్వారా మనం కల్పిస్తున్నాము. దీంతో పాటు ఇక్కడ మన మందమర్రిలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఒక పెట్రోల్ బంక్, ఎందుకంటే అది కూడా పెద్ద డిమాండ్లో ఉంది. ఆ పెట్రోల్ బంక్ ద్వారా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఉపయోగపడుతుందని చెప్పి ఆ శాంక్షన్ ఇవ్వడము, 2-3 నెలల్లో ఈ పెట్రోల్ బంక్ కూడా ప్రారంభమవుతుంది. మహిళలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పనిచేస్తుందో దీన్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మనకు 10 సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు వస్తున్నాయి, సన్న బియ్యం ఇస్తున్నారు, కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి.